దేవుని యొక్క దక్షిణ హస్తము సాహస కార్యములు చేస్తుంది అని. నీ దేవుడు సాహసాలు చేసే దేవుడు. ఆమేన్, ప్రైజ్ లార్డ్. ఆయన ఒక మూలన కూర్చుండే దేవుడు కాదు, ఆయన బలహీనుడు కాదు, శక్తిహీనుడు కాదు. తన ప్రజల కోసం సాహసాలు చేసిన దేవుడని బైబిల్ గ్రంథంలో రాయబడింది. సాహసము అన్న ఆ మాట దగ్గర హిబ్రూలో క్యాహిల్ అనే పదం వాడబడింది. దానికి కొన్ని ఇంగ్లీష్ అర్థాలు ఉన్నాయి. ఫోర్స్ అని అర్థం, స్ట్రెంగ్త్ అని అర్థం, లేదా వాలర్ అని అర్థం. ఈ మాటలన్నీ దానికి అర్థంగా కనబడుతున్నాయి. అనగా దేవుడు బలమైన కార్యాలు చేస్తున్నాడు, పరాక్రమం గలవాడు కాబట్టి పరాక్రమ కార్యములు జరిగించువాడని ఆ మాటకు అర్థాన్ని మనం గ్రహిస్తున్నాం. అంటే దేవుని హస్తము బలమైన కార్యాలు జరిగిస్తుంది అని. తన ప్రజల పట్ల దేవుని కొన్ని ఉద్దేశాలు నెరవేర్చడానికి ఎన్ని గొప్ప కార్యాలు దేవుడు చేశాడో లేఖనాలు మనందరికీ సెలవిస్తున్నాయి. ఇశ్రాయేలు ప్రయాణంలో ఎర్ర సముద్రం వస్తే దేవుడు దాన్ని చీల్చి ఎర్ర సముద్రంలో మార్గం ఏర్పరిచి తన ప్రజలు నడిపించిన గొప్ప దేవుడు ఆయన. ఫరో సైన్యాన్ని నీట ముంచి ఫరోను శాశ్వతంగా దూరపరిచిన దేవుడు ఆయన. ప్రియులారా, ఈరోజు ఎవరైతే నిన్ను తరుముతున్నారో, ఎవరైతే నన్ను బాధిస్తున్నారో, ఎవరైతే నన్ను వేధిస్తున్నారో వారి మీద నీకు జయమిచ్చే దేవుడు ఆయన. ఎందుకంటే ఆయన హస్తము సాహస కార్యములు చేస్తుంది. యేసు ప్రభు వారి లోకంలోనికి వచ్చినప్పుడు కూడా అనేక మంది జీవితాల్లో ప్రభు చేసిన కార్యాలు ఎన్నో గొప్పగా కనబడుతున్నాయి. కుష్ఠరోగులను ముట్టినప్పుడు కుష్ఠరోగం విడిచి వెళ్ళిపోయింది. చాందర్ రోగులు, మూర్ఛ వ్యాధి కలిగిన వారు, అనేకమైన వ్యాధులతో ప్రభు దగ్గరికి వచ్చిన వారు స్వస్థత పొంది వెళ్ళినట్టుగా లేఖనాలు రాయబడ్డ కారణం యేసు ప్రభు వారిని ముట్టి స్వస్థపరిచాడని బైబిల్ సెలవిస్తుంది. ఆయన చేతిలో శక్తి ఉంది, ఆయన చేతి నీడలో ప్రభావం ఉంది. ఆయన ముట్టిన వారందరూ స్వస్థత పొందారు. ఈరోజు నీ జీవితంలో ఎలాంటి సవాళ్ళను ఎదుర్కొంటున్నావు? బలహీనంగా ఉన్నావా? శక్తిహీనుడిగా అయిపోయావా? ఇంకా నా వల్ల కాదండి వెస్లీ గారి పోరాటం పోరాడడం, నా వల్ల కాదండి ఈ కుటుంబాన్ని నడిపించడం, నా వల్ల కాదండి ఉద్యోగం చేయడం, నా వల్ల కాదండి ఈ శోధన ఎదుర్కోవడం అని కృంగిపోయి చతికిలపడిన స్థితిలోనే ఉన్నావా? లే, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన హస్తము సాహస కార్యాలు చేసే హస్తం, నిన్ను బలపరిచే హస్తం, నిన్ను ధైర్యపరిచే హస్తం ఆయనది. ఆయన దక్షిణ హస్తం నీ కోసం ఆయన చాపి ఉంచాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు ఆయన. నా మటుకు నేను చెప్పగలను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దేవుని సువార్త ఈ పరిచర్య ద్వారా వెదజల్లబడుతుందంటే దేవుడు మమ్మల్ని ఏ స్థాయిలోంచి లేవనెత్తాడో, ఈ రోజున ఏ కృపలతో మమ్మల్ని నింపి వాడుకుంటున్నాడో అందరికన్నా ఎక్కువ నా గురించి నాకు తెలుసు. దేవదేవుడు ఎంత ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడో, ఎలా వాటిని నెరవేరుస్తున్నారో, ఆ నెరవేర్పు కోసం ఒక్కొక్క మెట్టు దేవుడు ఎలా ఎక్కిస్తున్నాడో అనుభవపూర్వకంగా తెలుసుకున్న నేను ప్రతిరోజు దేవుని స్తుతించకుండా ఉండలేను, ఆయన గణపరచకుండా ఉండలేను. ప్రియ దేవుని బిడ్డ, ఇంకా చాలు విచారపడింది చాలు, దుఃఖపడింది చాలు, ఏడ్చింది చాలు. లే, దేవుని హస్తానికి నీ జీవితం అప్పగించుకో. ఆయన హస్తము సాహస కార్యాలు చేసే హస్తం. ఆమేన్. ఈరోజు ఈ వాగ్దానం అంతా క్లెయిమ్ చేసి దేవుని స్తుతించండి. ప్రభువా, నీ దక్షిణ హస్తము సాహస కార్యాలు చేసే హస్తము కనుక నా జీవితంలో సాహసాలు చేయండి ప్రభు అని దేవుని సన్నిధిలో అడగండి. ప్రభు ఖచ్చితంగా మీ జీవితంలో మేలులు జరిగిస్తారు.